పర్యావరణ పరిరక్షణలో భాగంగా స్థానిక డి ఆర్ డబ్ల్యు కళాశాల రోటరీ క్లబ్ సభ్యులు స్వయంగా మట్టి గణపతి విగ్రహాలు తయారు చేసి కళాశాల సిబ్బందికి మరియు ప్రజలకు పంపిణీ చేశారు. కళాశాల విద్యార్థినులు ఎంతో చైతన్యంతో విగ్రహాలు మట్టితో తయారు చేసి పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని ప్రిన్సిపల్ హనుమంతరావు తెలియజేశారు. వైస్ ప్రిన్సిపల్ గాయత్రి మాట్లాడుతూ కళాశాలలో వినాయక చవితి జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
దీనిలో పెట్టేసి ఇట్లా క్లోజ్. రే మేడం చెప్పింది అర్థమైందా? మేడం గాయత్రి మేడం చెప్పింది.
బొమ్మలు మేము అందిస్తుంటాం.
ఆకు చేసుకోండి పేపర్లు.
క్లోజ్ చేస్తుంది.
లావణ్య
దీని ముందే నిలబడమంటారా, సైడ్కి నిలబడమంటారా?
దీని ముందే నిలబడిపోండి.
శుభాకాంక్షలు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గూడూరు డి ఆర్ డబ్ల్యు కళాశాలలో ఏర్పాటు చేసిన రోటరాక్ట్ క్లబ్బు సభ్యులందరూ కలిసి స్వయంగా వాళ్ళు మట్టి గణపతి విగ్రహాలు తయారు చేసి కళాశాల సిబ్బందికి, ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుంది. రెండు రోజుల పాటు రోటరాక్ట్ సభ్యులు, విద్యార్థులందరూ కష్టపడి ఈ బొమ్మలను వాళ్లే స్వయంగా మట్టి సేకరించి దాన్ని మట్టి తొక్కడం కానీ, ఆ బొమ్మలు తయారు చేయడంలో కానీ చాలా శ్రమ తీసుకొని ఒక సర్వీస్ చేయాలి, అదేవిధంగా ప్రకృతికి హాని కలిగించకుండా మట్టి విగ్రహాలను పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ మెహర్మానీ గారి సూచన మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడము జరిగింది. సో వాళ్ళని నేను ముందుగా అభినందిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఇప్పుడు తయారు చేసిన విగ్రహాలన్నింటినీ కూడా కళాశాల సిబ్బందికి, ఇతర రకాల బయట వచ్చిన తల్లిదండ్రులకు కానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కళాశాలలో మొదటిసారిగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని, అంటే దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి హాస్టల్లో స్టే చేసి ఈ ఒక్కరోజు సెలవు కోసం వాళ్ళు వెళ్ళక ఇంటికి వెళ్ళలేక పోతారన్న ఉద్దేశంతో మేనేజ్మెంట్ వారు కళాశాలలో కూడా గణపతి ఉత్సవాల్ని చేయించ చేయించమని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే అక్కడ కూడా ఒక మూడు అడుగుల విగ్రహాన్ని మట్టి విగ్రహంతో తయారు చేయించి ఏర్పాటు చేయడం జరిగింది. రేపు వినాయక చవితి రోజున ఉదయం పది గంటల పదకొండు గంటలకి విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా సాయంత్రం ఉట్టి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పక్క రోజు అంటే ఒక రోజు నుంచి గురువారం రోజు ఏదైతే ఉందో ఆ రోజు లడ్డు వేలం నిర్వహించి నిమజ్జనం చేయాలని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం భగవంతుని ఆశీస్సులతో జయప్రదం కావాలని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రోటరాక్ట్ ప్రెసిడెంట్ సంధ్య, అలాగే సెక్రటరీ మనీషా, మిగతా సభ్యులందరికీ కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. విశేషంగా వాళ్ళు సర్వీస్ చేయడానికి చాలా శ్రమగా వచ్చారు. ఈ సర్వీస్ని ఇలాగే ముందు ముందు కార్యక్రమాలన్నీ కూడా చేపట్టి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Rotaract club తరపున పర్యావరణ పరిరక్షణ సందర్భంగా మట్టి వినాయకుల్ని పంపిణీ చేస్తున్నాము. మట్టిని మేమే సేకరించి, మేమే తయారు చేపించి పంపిణీ చేస్తున్నాము. అలాగే మా కాలేజ్లో కూడా మట్టి విగ్రహాన్ని పెట్టి వినాయక చవితి సందర్భంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. లాస్ట్ మంత్ జూలైలో ఈచ్ వన్ ప్లాంట్ వన్ ప్రోగ్రామ్కి star of the month Rotary Club వాళ్ళు మాకు ఇచ్చారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తామని రోటరీ క్లబ్ వాళ్ళకి ఈ విధంగా చెప్తున్నాము. Thank you.
మా మహిళా కళాశాల తరఫున ఈ మంచి ప్రాజెక్ట్ చేయడం సంతోషంగా అనిపిస్తుంది. ఒక ప్రిన్సిపాల్ గారు చాలా ఉత్సాహంతో గణపతి ఉత్సవాలు ఇక్కడ జరిపించుకోవడం కోసం గత చాలా రోజులుగా శ్రమ తీసుకొని అన్నీ దగ్గరుండి సార్ ప్లాన్ చేసి చాలా బాగా జరిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరైతే ఇళ్ళకి పోలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ ఇంట్లో చేసుకున్నంత భావంగా సార్ అన్ని ప్రసాదాలతో సహా ప్రతిదీ ప్లాన్ చేసి చేయిస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. మా కళాశాల తరఫున స్టూడెంట్స్ అందరికీ, స్టాఫ్ మెంబర్స్కి, గూడూరులో అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.